అటు అనంతపూర్, ఇటు సంతోష్ నగర్, మధ్యలో సైఫ్ అన్న ఉండు, అసలు ఇసి పెట్టేదే లేదు. అందరికి నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరి గుడ్ మార్నింగ్. ఏం సాయిబానా, ఏం సంగతి? అటు అనంతపూర్ ఇటు పోతే సంతోష్ నగర్ అంటున్నావు, ఏంది కథ కారుకొని అనుకుంటున్నారు. అనంతపూర్ సబ్స్క్రైబర్ డోన్ నుండి వచ్చి కారు తీసుకొని మన హైదరాబాద్లో సంతోష్ నగర్ తీసుకొని మోసపోయిండు. దీని మీద వీడియోలు చేస్తూనే ఉంటా, తగ్గేదిలే. అన్నకు న్యాయం జరిగే వరకు ఇసిపెట్టాను నేను. బట్ వీడియోలో పోదాం, లేట్ చేయకుండా స్క్రీన్ మీద చూడవచ్చు. మనకు తెలంగాణ స్టేట్ హాలియా, నల్లగొండ డిస్టిక్ హాలియా నుండి మనకు HUNDAI SANTRO Xing model 2005, 2025 11th month వరకు, అంటే ఇంకా 1 ఇయర్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, manual window, AC chilled ఉంది. కంపెనీ పెయింట్, నాన్ యాక్సిడెంట్, 98,000 మాత్రమే రీడింగ్ తిరిగింది. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, 80% టైర్స్ ఉన్నాయి. సీట్స్ బ్యాక్ బాగున్నాయి, ఫ్రంట్ మాత్రం కొంచెం డ్యామేజ్ ఉన్నాయి. బట్ పోతే ఇంజన్ ఎక్సలెంట్ ఉంది. బట్ పోతే 16+ మైలేజ్ వస్తుంది అంటున్నారు. పెట్రోల్ వేరియంట్, హాలియా, నల్గొండ డిస్టిక్, మిర్యాలగూడ హాలియాలో అయితే కారు ఉంది. దీని ప్రైస్ అన్న యాక్చువల్లీ 75 అన్నారు, మనం ఒకటే చెప్పినాం 59,500 పెడతాం. ఏమైనా ఉంటే మాట్లాడుకోండి కార్ దగ్గరికి వెళ్ళి. 59,500 ఫైనల్ అన్నారు. సరే, ఇంకేమైనా ఉంటే మీరు కార్ దగ్గరికి వెళ్ళి కార్ చెక్ చేసుకొని ఫైనల్ చేసుకోండి. HUNDAI SANTRO Xing 2005, 2025 11th month వరకు, అంటే ఇంకా మీకు 11-12 నెలలు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. డ్రైవింగ్ పర్పస్, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ తిరగడానికి చాలా బాగుంటుంది. తక్కువ రేంజ్లో పెడతాం మనం ఏదున్నా. ఎందుకు పెడతాం? మా అమ్మ నాన్న అక్క చెల్లెలు కూడా అందరు కార్లో తిరగాలి, అందరికి ఇప్పిస్తాం. బట్ కష్టం వచ్చినా బాధ వచ్చినా ఏదొచ్చినా Saif Cars World ఉంది, మీ అన్నుండు మీ తమ్ముడు ఉండు, ఏదున్నా నాకు కాంటాక్ట్ అవ్వచ్చు. మీ కంపల్సరీ మన ఛానల్ ద్వారా ఏదున్నా మనం ఫేస్ చేస్తాం. ఓకేనా? కార్ అయితే ఇది, ఇంకా డీటెయిల్ చెప్తా ఉంటా. Right, best of luck, ఏమైనా రైట్ అన్న.
HUNDAI SANTRO Xing model 2005 petrol variant. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ నల్లగొండ డిస్టిక్ హాలియా నుండి పెట్టారన్న. Power steering, manual window, AC chilled ఉంది. Total company paint, 100% non accident car, 80% tyres ఉన్నాయి, లెదర్ సీటింగ్ ఉంది. బట్ పోతే ఫ్రంట్ సీట్స్ కొంచెం డ్యామేజ్ ఉన్నాయి. బట్ పోతే మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఓకేనా? బట్ పోతే 2005, 2025 11th month వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. అంటే ఇంకా మీకు ఒక 11 months, 11.5 months RC valid ఉంది, 11 మంత్స్. ఓకేనా? ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉంది, AC చిల్డ్ ఉంది, లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. ఓకేనా? 80% టైర్స్ ఉన్నాయి. బట్ పోతే ఎక్సైడ్ బ్యాటరీ ఉంది. ఇంజిన్ కూడా చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది అంటున్నారు. 16-17+ మైలేజ్ వస్తుంది అంటున్నారు. ఓకేనా? కార్ అయితే ఇది. బట్ పోతే దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతో యాక్చువల్లీ 75 అన్నారు. మనమైతే 59,500 పెడతాం, దాంట్లో కూడా తగ్గింపు ఇవ్వాలి అని చెప్పినాం. ఓకే అన్నారు. 59,500లో తగ్గింపు ఉంది.
తగ్గింపు అన్నది మీరు కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. ఒక చిన్న డెంట్స్ అయితే ఉన్నాయి, 1-2 డెంట్స్, ఫ్రంట్ ఫెండర్ అది ఇది. బట్ మీద ఫ్రంట్ ల్యాంప్స్ కూడా కొత్తగా ఉన్నాయి, చూడొచ్చు. ఇంజన్ మాత్రం గుడ్ కండిషన్ అంటున్నారు. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీ తిరగడానికి చాలా బాగుంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు, కొడలు అందరూ కార్లు తిరగడం కోసం లో బడ్జెట్ కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తా. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదన్న. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? కార్ అయితే HUNDAI Santro Xing model 2005, 2025 11th month వరకు ఉంది. ఏసీ మాత్రం చిల్డ్ ఉంది. Company paint, non accident, engine కూడా చాలా సైలెంట్ ఉంది అంటున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. మీరు చేసే ఒక్క లైక్ 100 మందికి షేర్ అవుతుంది. ఓకేనా? ఎందుకంటే లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో చాలా మంది వెయిట్ చేస్తున్నారు. మీ ద్వారా ఒక లైక్ ద్వారా 1000 మందికి షేర్ అవుతుంది. కాబట్టి మనం మినిమం 100 మందిలో 10 మంది కన్నా ఇప్పిస్తాం. కాబట్టి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకే సంగతులన్నా మన కార్ కూడా ఏమన్నా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది. 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. ఓకేనా? ఇంకే సంగతన్నా కార్ అయితే HUNDAI Santro Xing model 2005, 2025 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. AC CHILD ఉంది. Company paint, non accident, 98,000 kilometres reading తిరిగింది. ఓకేనా? ఏదేమన్నా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? ఉంటారండి, బెస్ట్ ఆఫ్.